బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు మంగళవారం స్పెషల్ ఏముండదో చూపిస్తాను. ఫస్ట్ కూర చూపిస్తాను. ఇగో రొయ్యలు కూర వండాను. అలాగే ఇగో బిర్యానీ చేశాను. మీ అందరూ ఏం వండుకున్నారు ఏంటి కామెంట్లో చెప్పండి. పండగ పనులన్నీ అయిపోయా? రేపే మనకు భోగి. ఇంక పండగల పనులన్నీ ఎప్పుడూ అయిపోయి ఉంటాయిలే. భోగి కాబట్టి రేపు మొత్తం అన్ని చూసుకుని ఎల్లుండి ఇంక మళ్ళీ బూర్లు గారెలు. ఒక్కొక్కరికి ఒక్కో సాంప్రదాయం ఉంటుంది. కొంతమంది శుక్రవారం చేస్తారు, కొంతమంది ఏమొచ్చి రేపు లక్షవారం చేస్తారు. అలాగే మీ అందరు కూడా ఎప్పుడు చేసుకుంటారు ఏంటో కామెంట్ చెప్పండి. అలాగే అందరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలాగుందో ఒకసారి తిని చూస్తాను. ఎలాగుందో తిని చూపిస్తాను మీకు. రొయ్యల కూర బిర్యానీ కూడా బాగుంది. మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ మనం మళ్ళీ సండే వరకు ఏమి ఉండదు కాబట్టి ఈరోజు చేసుకున్నాము. అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా లైక్లు ఎక్కువ ఇవ్వండి. అందరికీ పండగ హ్యాపీ హ్యాపీ సంక్రాంతి. అందరికీ బాయ్.